హలో అండి, welcome back to live. So లైవ్లో పట్టు శారీస్ అనేది నేను చూపిద్దాము అనుకుంటున్నాను. లైవ్లో బుక్ చేసుకుంటే ఇంకా మనకు తక్కువ కాస్ట్లోనే పడుతుంది, విత్ ఫ్రీ షిప్పింగ్లో, లో బడ్జెట్లో అనమాట. సో పట్టు శారీస్ మన ఈ వరలక్ష్మి వ్రతంకి చాలా బాగా సెట్ అవుతాయన్నమాట. సో ఎవరికైనా కావాలనుకుంటే లైవ్లో బుక్ చేసుకోవచ్చు. నా మొబైల్ నంబర్ అనేది వాట్సాప్ చేసినారు అంటే మీకు తెలిసిపోతుంది. సో చాలా చాలా బాగున్నాయి. లైవ్లో మీకు ఇంకా తక్కువలోనే వస్తాయి. లైవ్లో నేను ఎనీ టైం ఆఫర్ పెడుతూనే ఉంటాను. సో 50 రూపీస్ ఆఫ్ పెడుతూ ఉంటా, 100 రూపీస్ ఆఫ్ అనేది పెడుతూ ఉంటాను లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకు మాత్రమే. మరి లైవ్ కాస్ట్ వేరేలాగా ఉంటుంది, మనం వీడియోలో చూసి బుక్ చేసుకునే కాస్ట్ అయితే వేరేలాగా ఉంటుంది. సో కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే బుక్ చేసుకోవచ్చు. ఎవరైనా లైవ్కి వచ్చినారు అంటే నేను శారీస్ చూపించడం స్టార్ట్ చేస్తాను. Hello, hi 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 hi, అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేను కూడా చాలా బాగున్నాను. Hello, hi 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 hi. Hi Lakshmidevi Boddula, ఎలా ఉన్నారు? బాగున్నారా? హాయ్ అండి, నేను చాలా బాగున్నాను.
ఇంకా లైవ్కి ఇంకా ఎవరు రాలేదండి. వస్తే నేను శారీస్ చూపించడం స్టార్ట్ చేస్తాను. సో నచ్చిన వాళ్ళు ఎవరైనా ఉంటే ఆర్డర్ చేసుకోండి త్వర త్వరగా. అండ్ అలాగే నేను ఇక్కడ ఇంకో కొన్ని ఆఫర్ శారీస్ అయితే చూపించడం జరుగుతుంది. సో కావాల్సిన వాళ్ళు వెంట వెంటనే ఆర్డర్ చేసేసుకోండి ప్లీజ్. హా, గుడ్ అండి. ఫైన్ ఫైన్ అండి. ప్లీజ్ లైక్ the video అండి. డబల్ ట్యాప్ చేసామంటే మనకు వీడియో లైక్ అయిపోతుంది. Thank you so much. ఎందుకండి లైవ్లో ఎవరు రావట్లేదు? మన శారీస్ ఎవరికి వద్దా? లైవ్కి రండి ప్లీజ్ ప్లీజ్ ప్లీజ్. ఇంత మంచి ఆఫర్స్ పెట్టినప్పుడు లైవ్కి రావాలి కదా. Come join. Hi, ఏం కావాలండి? శారీస్ కావాలా? ఓకే, చూపిస్తామండి. ఇంకా లైవ్కి ఎవరైనా జాయిన్ అయినారు అంటే నేను శారీస్ చూపించడం స్టార్ట్ చేస్తాను. సో ఇంకా లైవ్కి అయితే ఎవరు జాయిన్ అవ్వలేదు, చూద్దాం. ఓకే, నేను ఇంకొక 2 మినిట్స్ వరకు ఎదురు చూస్తాను. లైవ్లోకి ఇంకా ఎవరైనా జాయిన్ అయితే నేను శారీస్ చూపించడం స్టార్ట్ అయితే చేసేస్తాను. హాయ్ హాయ్. ఉన్నాయండి, ఉన్నాయి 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 ఉన్నాయి, అన్నీ ఉన్నాయి. లైవ్కి ఇంకా ఎవరైనా జాయిన్ అయితే ఈ శారీస్ అయితే చూశారు కదా మీరు, మన సాయి పల్లవి శారీస్ అన్నమాట. మన సాయి పల్లవి శారీస్ విత్ ఫ్రీ షిప్పింగే 850 రూపీస్ అనమాట. With free shipping 850 rupees. With free shipping 850 rupees.
విత్ ఫ్రీ షిప్పింగే మనకు 850 రూపీస్ అనమాట. శారీస్ చాలా బాగుంటాయి. సో మన ఈ ఫెస్టివల్కి చాలా గ్రాండ్ లుక్ ఉంటుంది. మనకు సిల్వర్తో మ్యాచ్ అయ్యి వస్తుంది అనమాట. విత్ సిల్వర్ ఇంక్లూడ్ అయ్యి వస్తుంది. అలాగే మనకు బిగ్ బార్డర్ అయితే వచ్చేస్తుంది. గోల్డ్ జరీ వోవెన్స్ అయితే వస్తాయి. With free shipping 850 rupees. అలాగే మనకు పట్టు శారీస్ కూడా చాలా బాగున్నాయండి. చాలా గ్రాండ్ లుక్గా కనిపిస్తున్నాయి. చూస్తున్నారు కదా మీరు, అంత బాగున్నాయి అన్నమాట పట్టు శారీస్. సో ఇందులో 2 కలర్స్ అయితే అవైలబుల్గా ఉన్నాయి. దీన్ని నేను వీడియోలో చెప్పిన కాస్ట్ వచ్చేసి 1700 రూపీస్. సో లైవ్లో బుక్ చేసుకున్న వాళ్ళకి 1650 రూపీస్ అనమాట విత్ ఫ్రీ షిప్పింగ్. అలాగే పర్పుల్ కూడా మనకి అవైలబుల్గా ఉంది. Okay, thank you so much అండి. Thank you, bye.